పులివెందుల, ఒంటిమిట్ట ZPTC ఎన్నికలకు రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న టీడీపీ, వైసీపీ తమ అభ్యర్థులను గెలిపించుకోవాలని సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తూ కూటమి నేతలు ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఇవాళ సాయంత్రం నాటికి ప్రచార గడువు ముగుస్తుండటంతో ప్రచారంలో జోరు పెంచారు.
కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట ZPTC ఎన్నికల ప్రచారాలు తుది దశకు చేరుకున్నాయి. ఇవాల్టి సాయంత్రంతో ప్రచారం ముగియనుండటంతో ప్రధాన పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టి టీడీపీ అభ్యర్థిని గెలిపించేలా కూటమి నేతలంతా జోరుగా ప్రచారం చేస్తున్నారు. శనివారం పులివెందుల మండలం నల్లపరెడ్డిపల్లి, ఎర్రబెల్లి, కొత్తపల్లి ప్రాంతాల్లో ప్రచారం చేశారు. కూటమి నేతలు భారీ ర్యాలీ నిర్వహించి ప్రచారాన్ని హోరెత్తించారు. అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, మంత్రి సవిత, ఎమ్మెల్యేలు ఆదినారాయణ రెడ్డి, మాధవీరెడ్డి, పుట్టా సుధాకర్ యాదవ్ ప్రచారంలో పాల్గొని క్యాడర్లో జోష్ నింపారు. ప్రజలు ఎంతో నమ్మకంతో జగన్, అవినాష్ రెడ్డిని గెలిపిస్తే పులివెందులకు చేసిందేంటని కూటమి ప్రజాప్రతినిధులు ప్రశ్నించారు. జగన్ అన్యాయాలకు గట్టిగా జవాబిచ్చే అవకాశం ZPTC ఉప ఎన్నిక రూపంలో ప్రజలకు వచ్చిందన్నారు. పిల్లల భవిష్యత్తు, ప్రాంత అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని లతారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పేదానికి ఈ పులివెందుల ZPTC ఎలక్షన్ మంచి అవకాశం తీసుకొని అతనికి ఇక్కడి నుంచి గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. మామూలుగా కూడా ఏ మాత్రము ఈ కాన్స్టిట్యున్సీ గురించి, ఈ ప్రాంత ప్రజల గురించి ఎప్పుడు కూడా ఆలోచన చేసిన పాపాన పోలేదు. మీరు కూడా ఈ ఓటు రూపంలో బ్రహ్మాండమైన మెజారిటీతో ఒక్కసారి లతారెడ్డిని గెలిపించి చూడండి. మేమందరం కూడా మీకు తోడుగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి డెవలప్ చేసేదానికి మేము మీకు ముందుంటామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన ఈ నియోజకవర్గ నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒంటిమిట్ట ZPTC ఎన్నికల ప్రచారం కూడా జోరుగా సాగింది. టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి గెలుపు కోసం కూటమి నేతలు విస్తృతంగా ప్రచారం చేశారు. మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి ఊరూరా తిరిగారు. సామాన్యుడికి భూ కబ్జాదారుడికి మధ్య జరుగుతోన్న యుద్ధమే ఒంటిమిట్ట ZPTC ఎన్నికలని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయి వచ్చిన ఆయన, ఇంకా జగన్మోహన్ రెడ్డి పెట్టిన క్యాండిడేట్లు కూడా అట్లే ఉంటారు అనే దానికి ఒంటిమిట్ట ఎలక్షన్లో ఒక నిదర్శనం. గత రెండు పర్యాయాలు ఆయన మండల స్థాయి పదవులు అనుభవించారు. అక్కడ పదవి చేపట్టిన తర్వాత అరాచకం ఎక్కువైంది. భూములు లాక్కోవడం, ఎర్రచందనం మాఫియా, ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు చాలా మందిని ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తానే ఉన్నారు. మేము పెట్టిన అభ్యర్థి ఒకసారి మీరు గమనించాలా, యువకుడు, విద్యావంతుడు, ఉత్సాహవంతుడు, రాజకీయంగా కొత్తగా వచ్చినా కూడా ప్రజలకు సేవ చేయాలనే దృఢ లక్ష్యంతో ఆ పిల్లోని మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు రాజంపేటలో మనం పరాజయమైనా ఈ రోజు ఒంటిమిట్ట గెలుపు ఒక చరిత్రగా ఉంటుందని చెప్పి ప్రజలు లేకపోతున్నాం. ప్రజలు కూడా మమ్మల్ని విశ్వసి విశ్వసిస్తున్నారు. తప్పకుండా ఈ విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి బహుమతికి ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
పులివెందులలో అల్లర్లు సృష్టించేందుకు వైసీపీ నేతలు ఎత్తులు వేస్తున్నారని టీడీపీ నేత బీటెక్ రవి ఆరోపించారు.
మొత్తం రాష్ట్రం నలుమూలల నుంచి సాక్షికి చెందిన వ్యాన్లు, సాక్షికి చెందిన రిపోర్టర్లు అంతా కూడా పల్లెల్లో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళలో ఆ రోజు ఎలక్షన్ రోజు మార్నింగే అంటే వాళ్ళ వ్యాన్లలో తర్వాత వాళ్ళే ఏదైనా పగలగొట్టుకొని లేదా సాక్షి మీద ఏదో దాడి చేసినానికి కట్టు కట్టుకొని వాళ్ళ హాస్పిటల్కే పోయి ఇట్లా మా మీద ఇట్లా దాడి చేసినారు, తర్వాత జర్నలిస్టుల మీద దాడి చేసినారని ఒక వంక, ఆ తర్వాత ఒక నెపం చూపించేదానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సాక్షి వాళ్ళందరినీ రామని ప్రతి పల్లెకు కావాలని తిప్పుతా ఇట్లా ఉన్నారు.